కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ Venkateswara Swamy కదా. మరి ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే మన మీద ఆ స్వామి వారి దర్శనం కలుగుతుంది అని అంటారు. తిరుపతికి వెళ్ళినా సరే, మామూలుగా ఏ క్షేత్రంలో అయినా సరే వెంకటేశ్వరుడి కరుణ మన పైన ఉంటేనే ఆ స్వామివారి దర్శనం మనకు కలిగే భాగ్యం ఉంటుంది. సో మరి మామూలుగా వెంకటేశ్వర స్వామికి సంబంధించి దశావతారాలు అని అంటూ ఉంటాం కదా. అయితే దశావతారాలు ప్రధానం. అందులో మనకి ప్రధానమైనటువంటి అవతారం వచ్చేసి కలియుగ దైవమైనటువంటి శ్రీ Venkateswara Swamy. అయితే మనకి స్వర్ణగిరి క్షేత్రంలో నాకు చాలా బాగా నచ్చిన విషయం ఏంటి అంటే దశావతారాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది అనొచ్చు. అంటే ఇక్కడ విగ్రహాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క నామకరణం ఉంటుంది కదా. సో మరి ఇక్కడ ఉన్నటువంటి అవతారాలు నామకరణాలు ఏంటి ఒక్కొక్క చిన్న అంటే గురువుగారు ఈ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనకు తెలిసిందే Venkateswara Swamy ప్రధానమైనటువంటి అవతారము. సో గురువుగారిని అడిగేసి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, స్వామివారి దశావతారాలు అని అంటాం కదా. సో మనకు ముఖ్యమైనటువంటిది కలియుగానికి సంబంధించింది Venkateswara Swamy. సో వీటితో పాటు ఇక్కడ దశావతారాలు ఉన్నాయి. సో స్వామివారి గురించి ఒక్కొక్క మాటలో వర్ణిస్తూ వారి అవతారం పేరు ఒకసారి తెలియజేస్తారా గురువుగారు?
తప్పకుండా. శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమో వెంకటేశాయ. ఇచ్ఛామీన విహార కచ్చప మహాపోత్రిం యదృచ్ఛాహరే రక్షావామన రోషరామ కరుణా కాకుత్స హలాహలిన్ క్రీడావల్లభ కల్కి వాహన దశాత్ కల్కిన్నితి ప్రత్యహం జల్పంత పురుషా పునంతి భువనం పుణ్యౌఘ పుణ్యాపణాహ అని అన్నట్లుగా భగవంతుడు ఎత్తినటువంటి అనేక అవతారం. భగవంతుడు అంటే లీలామానుష విగ్రహ స్వరూపం. ఈ స్వామి అనేక అవతారాలు భగవంతుడు శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు లోకంలో ధర్మ సంస్థాపన కోసం అనేక అవతారాలను ఎత్తాడు. ఆ అవతారాలన్నింటిలో కూడా విశిష్టమైనది, అతి ముఖ్యమైనది దశావతారం అని 10 అవతారాలు ఉన్నాయి. కలౌ వెంకటనాయక అని చెప్పబడినట్లుగా కలియుగంలో ప్రత్యక్ష దైవం Venkateswara Swamy.
Venkateswara Swamy.
ఈయన సాక్షాత్ పరమాత్మ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడే. అయితే ఈ వెంకటేశ్వరుడే కృతయుగంలో కొన్ని అవతారాలను, త్రేతాయుగంలో కొన్ని అవతారాలను, ద్వాపరయుగంలో కొన్ని అవతారాలను ఎత్తారు. కలియుగంలో కల్కి అవతారంగా రాబోతున్నారు.
అవును.
ఇట్లా స్వామి ప్రముఖంగా ఎత్తినటువంటి అవతారాలు 10 దశావతారం అని పేరు. ఈ దశావతారంలో మత్స్యావతారం, కూర్మం, వరాహావతారం, నరసింహావతారం, వామనావతారం, రోషరామ అంటే పరశురామ అవతారం, రఘురాముడు రామచంద్రుల వారి అవతారం, తరువాత బలరాముడు, కృష్ణ, కల్కి. ఇది దశ అవతారం.
ఈ 10 అవతారాలలో కూడా మనం భగవంతుడు ఎప్పుడూ కూడా పిన్నానార్ వణంగుం జ్యోతి అంటే తన తర్వాతి వాళ్ళు కూడా ఇవన్నీ విభవావతారాలు. ఒకప్పుడు ఈ దేశంలో ఈ భూమిలో ఇవన్నీ కూడా జరిగాయి, కానీ మన కాలంలో మనం వాటిని దర్శించుకోలేం, మనం ఆ కాలానికి వెళ్ళలేం.
అవును, లేదు.
కాబట్టి భగవంతుడు భక్త సులభుడు కాబట్టి అర్చాస్వరూపిగా ఇక్కడ మనకు వేంచేసి ఉన్నాడు. మనం ఇప్పుడు ఈ దశావతార ప్రతిమలన్నింటినీ కూడా స్వర్ణగిరి క్షేత్రంలో భక్తులు స్వీకరించేటువంటి అన్నప్రసాద మండపంలో మనం ఉంచి వారు దీన్ని తిలకించి అన్నం స్వీకరించేటప్పుడు కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం. అది తినేటప్పుడు కూడా ఒక్కొక్క మెతుకులో కూడా ఒక్కొక్క భగవత్ స్వరూపాన్ని మనం దర్శిస్తూ స్వీకరించడం వల్ల మనకు మంచి ఆరోగ్యం లభిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ దశావతారాల్ని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. సో నిజంగా గురుగారు, సో దశావతారాలు అంటే అవతారాలు మనకు నామకరణాలు తెలుసు, మనం ఏదో గూగుల్లో సెర్చ్ చేస్తే చూస్తాం. కానీ సో ఇట్లా విగ్రహ రూపంలో దశావతారాలు అన్నీ ఒకే చోట ఉండటం అనేది నిజంగా నాకైతే చాలా నచ్చిన విషయం, చాలా అరుదు.
చాలా అరుదు.
సో ఇక్కడ అది కనిపించడం భక్తుల అదృష్టం అనుకోవచ్చు చూసే వాళ్ళకి. సో అంటే ఈ ఐడియా నిజంగా ఎలా తీసుకొచ్చారు గురుగారు ఇక్కడ?
అంటే ఇక్కడ మనకు ఇక్కడ తయారు చేసేటువంటి వాళ్ళు ఇక్కడే వచ్చి ఈ కొలతలన్నీ కూడా తీసుకొని ఆ కొలత ప్రమాణాన్ని అనుసరించి మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓకే
మా ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీమాన్ మానేపల్లి రామారావు గారు ఈ సంస్కృతి సాహిత్యము అంటే కొద్దిగా చాలా ప్రియం.
ఓకే.
వారెప్పుడూ కూడా ఇక్కడ ఈ విధంగా ఉండాలి అని దగ్గరుండి ఒక్కొక్క శిల్పము ఎలా ఉండాలి, అందులో జీవకళ. ఇప్పుడు మీరు చూస్తే ఏదో బొమ్మలాగా ఉండదు, ప్రత్యక్షంగా మనం కళ్ళతో చూస్తే వాటిలో జీవకళ ఉంటుంది.
లేదు,
ఆ జీవకళ ఉండి చెయ్యాలి అని వాళ్ళు ఇక్కడే నిర్ణయించి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
100% గురు. నిజంగా ఏకకాలంలో దశావతారాలను దర్శనం చేసుకోవడం అనేది నిజంగా అదృష్టమే.
అదృష్టం.
సో ఏకకాలంలో దశావతారాల దర్శనం జరగడం నిజంగా
ఆ దర్శనం కూడా ఎప్పుడు జరుగుతుంది అంటే మనం అన్నం స్వీకరించేటప్పుడు జరగడం, అది ఇంకా విశేషం.
100% చాలా అదృష్టం కదా గురుగారు. ఒక.